హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఉసిరికాయ పచ్చడి అండి. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్, ముందుగా ఉసిరికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నూనె వేసి ఉసిరికాయ ముక్కలు లైట్గా ఉడికించుకుంటున్నానండి. ఉడికించిన ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసుకొని అందులో 1.5 టీ స్పూన్ కారం పొడి, కొద్దిగా పసుపు, ఉప్పు, ఆవాల పొడి వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మరొక గిన్నెలో తగినంత నూనెను వేసి వేడి చేసుకోవాలండి. నూనె వేడి అయిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ తినడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకుందామండి. ముఖ్యంగా శీతాకాలంలో, అది కార్తీక మాసంలో వచ్చే ఉసిరికాయలు తినడం వల్ల కంటి శుక్లాన్ని రాకుండా అరికట్టవచ్చండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉప్పు కారం వేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్లోకి వేసుకొని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ సి, ఫ్లవనాయిడ్స్ ఈ ఉసిరికాయలో పుష్కలంగా లభిస్తాయండి. కళ్ళకు సంబంధించిన సమస్యలను ఈ ఉసిరికాయలో ఉండే విటమిన్ సి రాకుండా చేస్తుందండి. అలాగే ఉసిరికాయ తింటే మన కంటి లెన్సులోని టెన్షన్ను తగ్గిస్తుందండి. ఎందుకంటే ఈ ఉసిరికాయలో కంటి శుక్లాన్ని రాకుండా చేసే శక్తి ఉంటుంది కాబట్టి. ఈ ఉసిరికాయలను ఒకటి లేదా రెండు రోజు తినవచ్చండి. లేదంటే వేడి నీళ్ళల్లో ఉసిరికాయలను పొడిగా చేసుకొని తాగొచ్చండి. ఉసిరికాయలు తినడం వల్ల నల్లటి వలయాలు, ముఖంపై ముడతలు రాకుండా చేస్తుందండి. రేడియేషన్ నుండి కాపాడుతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో కొత్త వీడియోతో కలుసుకుందామండి.